Sangameshwara developers, Katevaram, Tenali.
Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు శశి స్వీట్స్ అండ్ బేకరీ, గంగానమ్మపేట, తెనాలి. మగువలు మెచ్చిన మార్ట్ నటరాజ్ జ్యువెలరీ మార్ట్.
గంజాయిని విక్రయించే ఆరుగురు వ్యక్తులను తెనాలి ఒకటవ టౌన్ సీఐ మల్లికార్జునరావు అరెస్ట్ చేశారు. ఒరిస్సా నుండి నిషేధిత గంజాయిని తెనాలి తీసుకొచ్చి విక్రయిస్తున్నారని తెలిపారు. వీరి కస్టమర్ల జాబితా కూడా లభ్యమైందని, త్వరలో వారిపై కూడా చట్టపరంగా చర్యలు తీసుకోనున్నట్లు సీఐ హెచ్చరించారు.
Tenali one town police station పరిధిలో గంజాయి స్మగ్లింగ్ చేస్తున్నారు, అమ్ముతున్నారు అనే సమాచారం రావడం జరిగింది. దాని మీదట Muttamsettipalem under pass, railway under pass దగ్గరికి నేను సిబ్బందితో వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు ఒక సిక్స్ మెంబర్స్ అన్నోన్ పర్సన్స్ గంజాయితో అక్కడ తచ్చిట్లాడుతూ ఉంటే వాళ్ళని అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకోవడం కూడా జరిగింది. వారి దగ్గర మొత్తం మీద ఒక నాలుగు కేజీల యాభై గ్రాముల గంజాయి, నిషేధిత గంజాయి స్వాధీనం చేసుకున్నాము. వాళ్ళని అలాగే అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళలో కొంతమంది ఆరుమళ్ళ సాహిత్ రెడ్డి, రెడ్డిబత్తుల హర్షవర్ధన్ రెడ్డి, పాముల రిషిబాబు, వీరి మీద గతంలో కూడా గంజాయి కేసులో ఉండటం జరిగింది. ఆ గంజాయి కేసులో కూడా వారు ముద్దాయిలు బెయిల్ మీద ఉన్నారు. వారు ఈ గంజాయిని అంతా కూడా ఒరిస్సా బీజా అనే ఒరిస్సా స్టేట్లో బీజా అనే కొండ ప్రాంతంలో అరకు వ్యాలీ దగ్గర నుంచి తేవడం జరుగుతుంది. అరకు వ్యాలీకి సమీపంలో ఈ బీజా అనేది ఉంటుంది. అది ఒరిస్సా స్టేటు స్టేట్ బార్డర్ నుంచి తీసుకొస్తూ ఉన్నారు. గతంలో కూడా అక్కడి నుంచే తీసుకొచ్చారు, ఇప్పుడు కూడా అక్కడి నుంచే తెచ్చారు. వీళ్ళు చాలామంది కన్జ్యూమర్స్ని కలిగి ఉన్నారు. ఈ కన్జ్యూమర్స్ కూడా కొల్లిపర మండలం, తెనాలి మండలం, అలాగే తాడేపల్లి, ఇంకా చుట్టుపక్కల విజయవాడలో కూడా ఉన్నారు కన్జ్యూమర్స్. వీళ్ళకి వాళ్ళకి కన్జ్యూమర్స్కి రెగ్యులర్గా ఇస్తూ ఉంటారు. ఆ కన్జ్యూమర్స్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళ మీద కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. ఇప్పుడు అరెస్ట్ చేయబడినటువంటి ఈ ఆరుగురు ముద్దాయిల్లో ఒక ఒక అతను జువెనైల్ ఉన్నాడు.
ఇదిలా ఉండగా మద్యం సేవించి వాహనం నడిపే వారికి పదివేల రూపాయల జరిమానా విధించినట్లు వివరించారు.
తెనాలి పట్టణ ప్రజలందరికీ ఒక గమనిక పోలీస్ వారి తరపు నుంచి, ఎక్కువగా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది ఎక్కువ చేస్తున్నారు. తాగేసి నైటు తొమ్మిది తొమ్మిదిన్నర తర్వాత బాగా డ్రంక్ అండ్ డ్రైవ్, బార్ల నుంచి ఇంటికి వెళ్ళే వాళ్ళు తాగేసి డ్రైవ్ చేసుకుంటా టూ వీలర్స్, కార్స్ ఎక్కువ పోలీస్ వారు ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. వారిని డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లో కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళు ఎంత పర్సంటేజ్ కన్జ్యూమ్ చేస్తున్నారు ఆల్కహాల్ అనేది బ్రీత్ అనలైజర్ ద్వారా చెక్ చేయడం జరుగుతుంది ప్రతిరోజు రాత్రిపూట. వారిని ఐడెంటిఫై చేయటం, వారి మీద కేసు బుక్ చేయటం, వారిని తీసుకుని వచ్చి ఆనరబుల్ కోర్టులో ప్రొడ్యూస్ చేయటం, తదుపరి వారికి ఒక్కొక్కరికి పదివేలు జరిమానా, పదివేలు జరిమానా కట్టలేని పక్షంలో వారికి ఆరు నెలలు జైలు శిక్ష వేస్తున్నారు హానరబుల్ కోర్టు వారు. అలాగే ఈ మధ్య కాలంలో నిన్న ఒక ఫోర్ మెంబర్స్కి each one ten thousand rupees తరపున చొప్పున గౌరవ కోర్టు వారు మా పోలీస్ స్టేషన్ ఫోర్ కేసెస్లో ఫైన్ వేయటం జరిగింది. కాబట్టి నైట్ డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది టెస్టులు జరుగుతూ ఉన్నాయి. మీరు డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు. చేసిన యెడల పోలీసు వారు చట్ట ప్రకారం చర్యలు మీ మీద తీసుకుంటారు. అలాగే హెల్మెట్ లేకుండా కూడా చేస్తున్నారు ఎక్కువ మంది. ఓపెన్ డ్రింకింగ్ రూమ్స్లో కాకుండా ఓపెన్ ప్రదేశాల్లో కూర్చుని ఓపెన్ డ్రింకింగ్ కూడా చేస్తున్నారు. వారికి కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. వారికి కూడా each one thousand rupees honourable court fine వేయ వేస్తూ ఉన్నారు. కాబట్టి ఓపెన్ డ్రింకింగ్ ఎవరు కూడా చేయొద్దు. బహిరంగ ప్రదేశాల్లో మద్యపానం సే సేవి సేవించడం నిషేధం. బహిరంగ ప్రదేశాల్లో మద్యపానం అనేది సేవించడం నిషేధం. కాబట్టి ఎవరు కూడా ఓపెన్ ప్లేస్లో తాగకూడదు. అలాగే తాగి మోటార్ సైకిల్ కానీ కారు కానీ డ్రైవ్ చేయకూడదు. చేస్తే మాత్రం టెన్ థౌజండ్ రూపీస్ ఫైన్ పడుతుంది. Thank you.